ఈరోజు జేసీ భవన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మొదట అధ్యక్షులు నియామకం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ ఆంధ్ర రాష్ట్ర సెల్ కన్వీనర్ శ్రీ పి సురేందర్ రెడ్డి గారు, బీజేపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీపా రెడ్డి వంశీధర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం తన్నీరు సుబ్బారావు గారు అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉద్దేశిస్తూ ఆయన ఈ జేసీ భవన్ అను సంస్థ పదిహేను మంది డైరెక్టర్ల సహ- ఆర్థిక సహాయంతో ఏర్పడిందని, తర్వాత ఈ భవనంను చిన్న ఫంక్షన్గా స్వల్ప బాడిగకు ఇచ్చేవారని, వచ్చిన ఆదాయంతో చాలా సేవా కార్యక్రమాలు గత పదిహేను సంవత్సరాలుగా చేస్తున్నామని, వీటిలో ముఖ్యమైన కార్యక్రమాలు ఉచిత వైద్య శిబిరాలు, పదో తరగతి మెరిట్ స్టూడెంట్ స్కాలర్షిప్లు పంపిణీ చేయడం, అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వృద్ధులకు నెలకు నాలుగు వందల రూపాయలు పెన్షన్ రూపేణా ఇవ్వడం జరుగుతుందని ఆయన చెప్పుకొచ్చారు. నూతన కమిటీ మెంబర్లుగా సెక్రటరీ పుత్తూరు సాయి, కోశాధికారి కోట సత్యనారాయణ ఎన్నుకోవడం జరిగినది. ఈ కార్యక్రమంలో జేసీ భవన్ డైరెక్టర్ పాల్గొనడం జరిగింది. వృద్ధులకి అద్భుతమైన సేవా కార్యక్రమం అందిస్తున్నటువంటి జేసీ భవన్.
అందరికీ నమస్కారం. ఈరోజు జేసీ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు జేసీ భవన్లో పేద ప్రజలందరికీ కూడా పెన్షను, అదేవిధంగా వాళ్ళకి తినుబండారాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా ఏదైతే చదువుకునే విద్యార్థులకు కూడా వెయ్యి రూపాయలు పెన్షన్ లెక్కన అందరికి కూడా, పేద విద్యార్థులందరికీ కూడా అందించడం, ఇటువంటి అదే కాకుండా కరోనా సమయంలో అనేక మందికి కూరగాయలు, పప్పులు అవన్నీ కూడా అందజేసి ఈ జేసీ సంస్థ దేశంలోనే రాష్ట్రంలోనే అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతుంది. వాళ్ళందరినీ కూడా మేమందరం కూడా అభినందిస్తున్నామని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు జేసీ భవన్కి అధ్యక్షులుగా నియమితులైనటువంటి తన్నీరు సుబ్బారావు గారికి, అదేవిధంగా కార్యదర్శి అయినటువంటి సాయి గారికి, అదేవిధంగా కొరవ మిగిలిన సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
ఆ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా సంతోషదాయకం. నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడు మరియు సభ్యులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అధ్యక్షుడిగా ఎన్నికైన సుబ్బారావు గారు నగరంలో అనేక సేవా కార్యక్రమాలు ఇటీవల కాలంలో వారు చేస్తున్నారు. ఒక గిరిజన కాలనీకి వెళ్ళడం, ఆ కాలనీలో సీమంతాలు జరిపించడం, మరి ఇలా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొ పాల్గొంటున్న సుబ్బారావు గారిని ఈ జేసీస్ భవన్ అధ్యక్షుడిగా నియామకం చేసిన ఆ జేసీ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, సుబ్బారావు తన కమిటీ సభ్యులందరితో కలిసి ఈ జేసీస్ భవన్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలే కాకుండా మరింత అదనంగా సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవడం కోసం సుబ్బారావు సొంతంగా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, జేసీ సంస్థ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ సేవా కార్యక్రమంలో తమ సొంత నిధులతోనే సేవ చేసేది జేసీ సంస్థ మనందరికి కూడా సుపరిచితం. అలాంటి జేసీ సంస్థ మమ్మల్ని ఆహ్వానించడం నిజంగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.